ప్రపంచానికి కరోనాను పరిచయం చేసిన చైనాలో ఇప్పుడు మరో వైరస్ వ్యాప్తి చెందుతుంది. గత 5 ఏళ్లుగా ప్రపంచాన్ని అతలాకుతలం చేసిన కరోనా వైరస్ ను మర్చిపోకముందే చైనాలో హ్యూమన్ మెటానిమో వైరస్ వ్యాపిస్తుంది. ప్రస్తుతం చైనాలో ఈ కేసులు విపరీతంగా పెరుగుతుండటంతో ఆసుపత్రులన్నీ రోగులతో నిండిపోతున్నాయి. దీంతో ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఆందోళన మొదలైంది. మరో లాక్డౌన్ కు ప్రపంచం సిద్ధం కావాలా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
కరోనా సృష్టికర్త చైనాలో ఇప్పుడు మరో వైరస్ పురుడు పోసుకుంది. 2019 చివరిలో మొదలైన కరోనా వైరస్ 2021 వరకు ప్రపంచాన్ని అతలాకుతలం చేసింది. లాక్డౌన్ల కారణంగా ప్రపంచం మొత్తం స్తంభించిపోయింది. విదేశాల్లో చాలా మంది చిక్కుకుపోవడంతో తీవ్ర ఇబ్బందులు పడ్డారు. అయితే ఆ తర్వాత పలు దేశాలు వ్యాక్సిన్లను అందుబాటులోకి తీసుకురావడంతో పరిస్థితులు చక్కదిద్దాయి. అయితే కరోనా కారణంగా ఆర్థికంగా అనేక దేశాలు తీవ్రంగా నష్టపోయాయి. ఇప్పుడిప్పుడే ఆయా దేశాలు కరోనా నుంచి కోలుకుంటున్నాయి. ఇంతలోనే చైనా నుంచి మరో షాకింగ్ న్యూస్ చక్కర్లు కొడుతోంది. చైనాలో మరో వైరస్ వ్యాప్తి చెందుతోందని, ప్రజలు పెద్ద ఎత్తున ఆసుపత్రుల ఎదుట క్యూ కట్టారంటూ వస్తున్న వార్తలు ప్రపంచాన్ని వణికిస్తున్నాయి. 2001లోనే గుర్తించిన హ్యూమన్ మెటానియో వైరస్ కేసులు చైనాలో పెద్ద ఎత్తున వెలుగు చూస్తున్నాయి. చైనా ఉత్తర ప్రాంతంలో దీని ప్రభావం ఎక్కువగా కనిపిస్తోంది. చైనాలో కొత్త వైరస్ విజృంభణ, దాని విస్తృతి, వ్యాప్తి చెందే శక్తి సామర్థ్యాలపై ప్రపంచ దేశాలు ఆలోచనలో పడ్డాయి. చైనాలో ప్రస్తుత ఆరోగ్య పరిస్థితిపై ఆరా తీస్తున్నాయి. చైనాలో పలు ప్రాంతాల్లో HMPV virus వ్యాప్తి చెందినట్లు వార్తలొచ్చాయి. సోషల్ మీడియాలో ఇప్పటికే కొత్త వైరస్పై వార్తలు వైరల్ అవుతున్నాయి. చైనాలో HMPVతో పాటు ఇన్ఫ్లుయెంజా ఏ, మైసోప్లాస్మా నిమోనియా, కోవిడ్-19లు విజృంభించాయని, చైనా అత్యయిక ఆరోగ్య స్థితిని విధించారని సోషల్ మీడియాలో పోస్టులు వైరల్ అవుతున్నాయి. చైనాలో వ్యాప్తి చెందుతున్న ఈ HMPV virus లక్షణాలు కూడా ఫ్లూ, ఇతర శ్వాసకోశ ఇన్ఫెక్షన్ల మాదిరిగానే ఉంటాయని వైద్య నిపుణులు చెబుతున్నారు. దగ్గు, జ్వరం, ముక్కు దిబ్బడగా అనిపించడం, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది వంటివి ఈ వైరస్ సోకిన వారిలో కనిపిస్తాయి. వైరస్ తీవ్రత ఎక్కువగా ఉన్న వారిలో బ్రాంకైటిస్, నిమోనియాకు దారి తీయవచ్చు. వ్యాధి లక్షణాలు బయటకు కనిపించడానికి 3 నుంచి 6 రోజులు పడుతుంది. చిన్నారులు, వృద్ధులు, బలహీనమైన రోగనిరోధక శక్తి కలిగిన వ్యక్తులు దీని బారిన పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని అమెరికాకు చెందిన Centers for Disease Control and Prevention తెలిపింది. దగ్గు, తుమ్ము వలన వెలువడే తుంపర్ల వల్ల ఈ వైరస్ వ్యాప్తి చెందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక వైరస్ బారిన పడిన వ్యక్తులతో సన్నిహితంగా మెలగడం, కరచాలనం, తాకడం వంటివి చేసినా వైరస్ వ్యాపించిన ప్రాంతాలను తాకిన తర్వాత నోరు, ముక్కు, కళ్లను తాకితే ఈ వైరస్ సోకే అవకాశాలున్నాయని వైద్యులు చెబుతున్నారు. అయితే చిన్నపాటి ముందు జాగ్రత్త చర్యలతో ఈ వైరస్ దరిచేరకుండా చూసుకోవచ్చని వైద్యులు సూచిస్తున్నారు. తరచూ చేతులను సబ్బుతో 20 సెకండ్ల పాటు శుభ్రం చేసుకోవాలని, శుభ్రం చేసుకుని చేతులతో ముఖాన్ని తాకకుండా చూసుకోవాలని వైద్యులు చెబుతున్నారు. అంతేగాక ఈ వైరస్ బారిన పడిన వ్యక్తులకు దూరంగా ఉండాలని, ఇక వైరస్ బారిన పడిన వారు దగ్గు, తుమ్ములు వచ్చేటప్పుడు నోరు, ముక్కును కవర్ చేసుకోవాలని, ఆ తర్వాత చేతులు శుభ్రం చేసుకోవాలని తెలిపారు. ఇక వైరస్ సోకిన వ్యక్తులు తమ వస్తువులను ఇతరులతో పంచుకోకుండా చూసుకోవాలని, లక్షణాలు కనిపిస్తున్నప్పుడు నలుగురిలో వెళ్లడం కంటే ఇంట్లో రెస్ట్ తీసుకుంటే మంచిదని వైద్యులు సూచిస్తున్నారు. దానివల్ల వ్యాప్తికి అడ్డుకట్ట వేయవచ్చని చెబుతున్నారు. చైనాలో HMPV virus వ్యాప్తి చెందుతున్న మాట వాస్తవమేనని చైనా అంగీకరించింది. శ్వాసకోశ సంబంధిత వ్యాధితో తమ దేశ ప్రజలు ఆసుపత్రులకు క్యూ కడుతున్న మాట వాస్తవమేనని చైనా ఒప్పుకుంది. ప్రపంచాన్ని మరో మహమ్మారి వణికించడం ఖాయమని పరిశోధకుల హెచ్చరికల వేళ డ్రాగన్ కంట్రీ కొత్త వైరస్ విజృంభణను ధృవీకరించినట్లు కథనాలు వెలువడుతుండడం ఆందోళన కలిగిస్తోంది. కేవలం చైనా ఉత్తర భాగంలోనే HMPV విజృంభణ కొనసాగుతోందని అటు చైనా ఆరోగ్య శాఖ, ఇటు చైనా అంటువ్యాధుల నియంత్రణ మండలి ప్రకటించాయి. అన్ని వయసుల వాళ్లపై ఈ వైరస్ ప్రభావం చూపుతోందని, ముఖ్యంగా పిల్లల్లో, వయసు పైబడిన వాళ్లలో త్వరగా వ్యాపిస్తోందని చెబుతున్నారు. ప్రస్తుతం కేసులను ట్రేస్ చేసే పనిలో ఉన్నట్టు అధికారులు తెలిపారు. అలాగే మాస్కులు ధరించాలని, శుభ్రత, భౌతిక దూరాన్ని పాటించాలని చైనా ప్రభుత్వం మార్గదర్శకాలు విడుదల చేసింది. ఇదిలా ఉండగా చైనా చుట్టుపక్కల దేశాల్లో కొత్త వైరస్ టెన్షన్ మొదలైంది. ఇప్పటికే జపాన్లో ఫ్లూ కేసులు వేల సంఖ్యలో నమోదవుతుండగా HMPV కేసులేనన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. హాంకాంగ్లోనూ ఈ వైరస్ కేసులు నమోదైనట్లు తెలుస్తోంది. హెచ్ఎంపీవీతో మరణాలు సంభవిస్తాయా అంటే అవునని అంటున్నారు పరిశోధకులు. 2021లో ఈ వైరస్ డేటా ఆధారంగా లాన్సెట్ గ్లోబల్ హెల్త్ ఒక కథనం ప్రచురించింది. అందులో 5 ఏండ్లలోపు పిల్లల్లో 1% మరణాలు సంభవించిన విషయాన్ని ప్రస్తావించింది.